ఆగండి ఆగండి, స్క్రోల్ మాత్రం చేయకండి. ఇది స్క్రోల్ చేశారంటే ఇంత బెస్ట్ రెసిపీ అనేది మిస్ అయిపోతారు. ఇప్పటి వరకు ఎక్కడ సోషల్ మీడియాలో ఇలాంటి రెసిపీ అనేది ఎక్కడా లేదు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మాత్రం సూపర్ అంటారు, ఇంకా జీవితంలో మర్చిపోరు ఇలాంటి టేస్ట్. చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు చూసుంటారు ఇలాంటి రెసిపీ అనేది. The first time నేను చేస్తున్నాను, సూపర్గా ఉంటుందండి. ప్లీజ్ దయచేసి మాత్రం మిస్ అవ్వకండి. ఇది రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. రోటీ రైస్కి అయితే ఎక్సలెంట్ కాంబినేషన్, సూపర్ ఉంటుంది. మరి ఒక్క నిమిషం కూడా లేట్ చేయకండి. Welcome back to our channel Shilpa homely thoughts. So రెసిపీలోకి ఫస్ట్గా మనం వెళ్ళిపోదాం. మనం ఫస్ట్ దీనికి కోసం ఏం చేయాలంటే స్టవ్ అనేది ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ రెసిపీ చాలా స్పెషల్ అండి. మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ వాళ్ళు చేసేవారంట. సో వాళ్ళ అప్పటి పాతకాలపు వంట. సో నాకు తెలియదు ఈ రెసిపీ కోసం మా హస్బెండ్ చేసి నాకు తినిపించారనమాట. సో ఇక్కడ చికెన్ని బాగా ముందు కడాయిలోనే బాగా ఫ్రై చేసుకోవాలి. దాంట్లో వాటర్ అంతా బయటకు వచ్చేంత వరకు బాగా ఫ్రై అయ్యాక దానిపైన ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం తగినంత పసుపు అనేది వేసుకొని ముక్కని బాగా అంటే వాటర్ అంతా పోయేంత వరకు చక్కగా ముక్కని బాగా మగ్గించుకోవాలి. దానిపైన మనం క్యాబేజీ బాగా సన్నంగా తురిమి దాని మీద వేసుకోవాలన్నమాట. ఇప్పటికే మీకు అర్థమైపోయింది కదా ఈ రెసిపీ ఏంటో అనేది. cabbage chicken curry అంటే ఫ్రై అనొచ్చు, ఫ్రై కర్రీ అనొచ్చు, చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఈ కర్రీలోకి అంటే ఎలాంటి మసాలాసు అంటే ఎలాంటివి, ఒక విషయం చెప్పాలంటే దీంట్లో అసలు కారం కూడా ఏమండి, చిల్లీ పౌడర్ కూడా మనం వేయం. ఇది చాలా స్పెషల్ రెసిపీ అన్నమాట. చెప్పాను కదండి, ఇప్పటి వరకు ఎలాంటి యూట్యూబ్లో కానీ ఎలాంటి సోషల్ మీడియాలో కానీ ఈ రెసిపీ కోసం మీకు ఎక్కడ చూసుండరు. The first time ఇది మాత్రం మిస్ మాత్రం అవ్వకండి. ఇప్పుడు చూడండి, ఇది బాగా మన క్యాబేజీ అనేది బాగా ఫ్రై అవ్వాలి. ఎంత ఫ్రై అవ్వాలంటే నాకు 1 అవర్ టైం పట్టింది ఈ రెసిపీ చేయడానికి. బాగా కుక్ అవ్వాలి ఇది. ఇప్పుడు దీంట్లో తగినంత సాల్ట్ అనేది వేసుకున్నాం. క్యాబేజీ కొంచెం దగ్గరికి అయ్యాక తర్వాత అప్పుడు మనం సాల్ట్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి. దాంట్లో మిరియాల పొడి వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలి. అలా కుక్ అయిన తర్వాత రెసిపీ అయిపోయినట్టుకే. ఇప్పుడు దీంట్లో కాంబినేషన్కి మనం చపాతీ అనేది చేసుకుందాం అండి. చపాతీ దీంట్లో చాలా బాగుంటుంది. అది మనం ఆయిల్తో పరాఠా అయినా చేసుకోవచ్చు, లేదా అంటే ఇలా నార్మల్గా ఫుల్కాస్ అయినా చేసుకోవచ్చు. రెసిపీ మాత్రం సూపర్ ఉంటుంది, ఎవ్వరు కూడా మిస్ అవ్వకండి. ఇలాంటి రెసిపీ అనేది చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనకి తినాలి అనిపించినప్పుడు, మనకి జలుబు ఇలా చేసినప్పుడు కూడా ఈ రెసిపీ బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో మిరియాలు ఘాట్ అనేది ఉంటుంది కదా, సో అప్పుడు మాత్రం ఈ రెసిపీ సూపర్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మనం ఫుల్కా అనేది కాల్చుకుందాం. బాగా పెనం అంతా హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న చపాతీని ఈ పెనం పైన బాగా రెండు వైపులా కాల్చుకోవాలి.
కాల్చుకున్న తర్వాత ఇలాగా నెట్ నా దగ్గర ఉన్నది, దాని మీద వేసి నేను ఇలా రోటీ అనేది చేసుకుంటున్నానండి. ఫుల్కా అయితే మేము ఇలాగే చేసుకుంటాను. ఇలా చేసుకోవడం వల్ల సూపర్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. రైస్తోనే తినొచ్చు, బట్ ఇలా ఫుల్కాతోనైతే ఇంకా బాగుంటుందన్నమాట. సో మీకు అందరికీ ఈ రెసిపీ నచ్చినట్టుగైతే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇప్పుడే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచివి రెసిపీస్ అనేది మీ ముందుకు తెస్తాను. అంతేనండి, మిరియాల పొడి వేసిన తర్వాత ఒక 15 మినిట్స్ బాగా కుక్ అయిన తర్వాత మనం రెసిపీ దింపేసుకోవడం. చూసారు కదా, ఎక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, అలాగే చిల్లీ పౌడర్ కూడా వేయలేదు. బాగా చాలా అంటే చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది కిందన కమెంట్ చేసి చెప్పండి. చాలా బాగుంటుంది రెసిపీ మాత్రం. అంతేనండి, ఇంకా మీరు చేసుకొని ఇంటిల్లి పాదంతా ఆస్వాదించండి ఈ రెసిపీని తింటూ. చెప్పాను కదండి, ఇలాంటి రెసిపీ అనేది ఎక్కడా మీకు కనిపించదు, అంత బాగుంటుంది. Thank you so much for watching my video. Thanks you.